India versus Sri Lanka 3 T20 matches series అయిపోయింది. ఈ సిరీస్ మనం కైవసం చేసుకున్నాం. ఇవన్నీ చాలా పాజిటివ్స్ ఉన్నాయి. బట్ ఒక్క నెగిటివ్ అంటే టీమ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నెగిటివ్ కాదు, ఒక ప్లేయర్ పాయింట్ ఆఫ్ వ్యూలో నెగిటివ్. అదేంటంటే sanjusampson. sanjusampson career మనం చూసుకుంటే ఎప్పుడో వచ్చాడు. 2014లో తన అరంగేట్రం ఇంచుమించు చేశాడు. అప్పుడు చాలా బాగా ఆడాడు. అప్పటి నుంచి ఆడుతూనే వచ్చాడు. T20 ఫార్మాట్స్లో చాలా ఎక్స్ప్లోజివ్గా ఆడుతున్నాడు. అండ్ ఐపీఎల్లో అయితే ప్రతి సీజన్ స్టార్టింగ్లో సంజు శాంసన్ ఇచ్చినంత గుడ్ స్టార్ట్ ఏ ప్లేయర్ ఇవ్వట్లేదు. బట్ టీమిండియాతో ఎంత ట్రావెల్ చేస్తున్నా కూడా మెయిన్ లెవెన్లోకి ఎప్పుడూ రావట్లేదు. మెయిన్ లెవెన్లోకి వచ్చినా ఈ మ్యాచ్ ఆడితే మళ్ళీ ఇంకెప్పుడో ఒక మ్యాచ్ ఆడతాడు, మళ్ళీ ఆ తర్వాత ఎప్పుడో ఒక మ్యాచ్ ఆడతాడు, తర్వాత సడన్ గా మళ్ళీ బెంచ్ నుంచి వస్తాడు, బెంచ్కి వస్తాడు, మళ్ళీ బెంచ్ నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇప్పుడు T20స్లో టీంలోకి వచ్చాడు అనుకుంటే ప్లేస్ లేదు. ఎందుకంటే ఇప్పుడున్న టీం కూర్పుకి ప్లేస్ సెట్ అవ్వలేదు. శుభ్మన్ గిల్కి అనుకోకుండా నెక్ పెయిన్ ఉండడం వల్ల సెకండ్ T20కి తను దూరంగా ఉండడంతో సంజు శాంసన్ ఛాన్స్ వచ్చింది. అది కూడా టాప్ ఆర్డర్లో వచ్చింది, గోల్డెన్ డక్ అయ్యాడు. ఓకే, నో ప్రాబ్లం. ఇంకొక మ్యాచ్ ఛాన్స్ ఇస్తారేమో శుభ్మన్ గిల్ సెట్ అవ్వకపోతే అని అనుకుంటే నిన్న మ్యాచ్ వచ్చాడు. నిన్న మ్యాచ్ నిజంగా అంటే తన్ని గ్యాంబుల్ కూడా చేస్తున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే సెకండ్ మ్యాచ్ లోనేమో తనకు వచ్చిన ఫస్ట్ ఛాన్స్ అది ఈ T20 సిరీస్లో, అందులోనేమో టాప్ ఆర్డర్లో ఆడించారు. నిన్న మ్యాచ్లోనేమో లోవర్ ఆర్డర్లో ఆడించారు. మేబీ టీమ్ రిజల్ట్స్ కోసం ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గ్యాంబ్లింగ్స్ చేయొచ్చు. బట్ ఈ గ్యాంబ్లింగ్స్కి ఎక్కువ ఎఫెక్ట్ అయిపోతుంది ఒక ప్లేయర్. అండ్ ఆ ప్లేయర్ కూడా తనకు వచ్చే అవకాశాలు ఒక్కోసారి ఒక్కోలా ఉపయోగించుకుంటున్నాడు. T20స్లో ముఖ్యంగా తనకి ఏ అవకాశం వచ్చినా పెద్దగా ఉపయోగించుకోలేకపోతున్నాడు. నిన్న మ్యాచ్లో కూడా డెక్ అవుట్ అయ్యాడు. 6 బాల్స్ ఆడి డక్ అవుట్, 4 బాల్స్ ఆడి డక్ అవుట్ అయ్యాడు. సో నిన్న మ్యాచ్లో కొంచెం ఇండియా ఆ టైంకి టఫ్ పొజిషన్లో ఉంది. సో ఆ టైంలో కొంచెం ఆడుంటే మేబీ కొంచెం నమ్మకం ఉంచేవారు. ఎందుకంటే Sanju Samson as a skilled ప్లేయర్గా నమ్మకం ఎప్పుడూ ఉంటుంది. బట్ తనకి ఎందుకో టీంలో ప్లేయర్స్ కోసం మాత్రం ఆలోచిస్తున్నది టీమ్ మేనేజ్మెంట్ కానీ, కోచ్ కానీ, కెప్టెన్ కానీ. సో సంజు శాంసన్ కెరీర్తో ఎందుకు ఇంత గ్యాంబ్లింగ్ చేస్తున్నారు అంటే అనుకోకుండా చేస్తున్నారా, కావాలని చేస్తున్నారా, అది ఎలా అవుతుంది అనేది తెలియట్లేదు. సో హోప్ ఇంకొక T20 series Sanju శాంసన్కి ఇవ్వాలి. ఒక వన్ డే సిరీస్, ఒక 3-4 కాన్సిక్యూటివ్ వన్ డే సిరీస్లైనా ఇవ్వాలి. అట్లీస్ట్ ఛాంపియన్స్ ట్రోఫీ వస్తుంది, దాని వరకు ఇచ్చి అందులోకైనా తను సెలెక్ట్ చేసేలా టీమ్ మేనేజ్మెంట్ కొంచెం శ్రద్ధ వహిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మంచి టాలెంటెడ్ ప్లేయర్ని ఒక విధంగా చెప్పాలంటే దీనివల్ల చాలా మెంటల్గా కూడా తనకి ప్రెజర్ ఉంటుంది. బట్ తను సంజు శాంసన్ ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్ ఉన్న ప్లేయర్ కాదు. సో అందుకే ఏమీ చూపించట్లేదు. చాలా ఎప్పుడు ప్లేస్ వస్తే అప్పుడు ఆడుతున్నాడు, చాలా కూల్గా టీంతో ఉంటున్నాడు. ఎందుకంటే ఒక మెయిన్ లెవెల్లో రెగ్యులర్గా ప్లేస్ లేకుండా టీంతో ట్రావెల్ చేయడం అంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది అక్కడ. ఎందుకంటే మెయిన్ లెవెల్లో ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ దీంతో ఉంటారు, కమ్యూనికేషన్తో. బట్ మెయిన్ లెవెల్లో లేకుండా బెంచ్లో ఉంటూ, అది కూడా 12th ప్లేయర్గా కూడా కాదు, బెంచ్లో జస్ట్ ఉంటూ అలా ఉండడం అనేది కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. సో సంజు శాంసన్ని కన్సిడర్ చేసి ఒక 2-3 T20 సిరీస్లు కాన్సిక్యూటివ్గా ఇచ్చి టీంలో మెయిన్ లెవెల్లో ఉంచాలి. అలాగే వన్ డే సిరీస్ కూడా ఇస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank you.